ఇది నాలుగో వీడియో. ఈ యొక్క భక్తిహీనుడు ఏమైపోతున్నాడో నాలుగో వీడియో. దేవునికి మహిమ. మీ అందరికీ కూడా వందనాలు. అందరూ శ్రద్ధ కలిగి వినండి. ఈ నాలుగు వీడియోలు కూడా చూడండి. ఒక భక్తిహీనుడు ఏమైపోతున్నాడో, వాడు ఎలా పడిపోతున్నాడో, ఎలా నశించిపోతున్నాడో, వాడి పరిస్థితి భక్తిహీనతతో ఈ భూమి మీద సంపాదించి తర్వాత ఎలా మోసపోతాడో ముందు వీడియోలో పెట్టాను, చూడండి. అదే సామెతలు పదకొండో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం రెండో లైన్లో, భక్తిహీనులను పాపులను మరి నిత్యముగా ప్రతిఫలము పొందుదురుగాక. భక్తిహీనులు ఖచ్చితంగా ప్రతిఫలము వారికి ఉంటుంది. వారికి సిద్ధమయ్యేది ఏదుందో దేవుడికి తెలుసు, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలుసు. భక్తిహీనత నిత్యాగ్నికి తీసుకువెళ్తుందని, భక్తిహీనత సాతానుతో పాటు శపించబడి వీరు కూడా నిత్యాగ్నికి వెళతారని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో నలభై ఒకటో వచనం చెప్తుంది. భక్తిహీనుడికి రెండో మరణం ఉందని ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పద్నాలుగు పదిహేను చెప్తుంది. ప్రకటన గ్రంథము మరి ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చెప్తుంది. భక్తిహీనుడు ఏమైపోతాడంటే రెండో మరణానికి వెళ్తాడు. సామెతలు పన్నెండో అధ్యాయంలో మూడో వచనము, ఐదో వచనము, ఆరో వచనము, ఏడో వచనం కూడా చదువుతున్నాను. మూడో వచనం, భక్తి భక్తిహీనత వలన ఎవరును స్థిరపరచబడరు, స్థిరపరచబడరు. ఏడవ వచనం, భక్తిహీనులు పాడై లేకపోవుదురు, లేకపోవుదురు. ఎనిమిదో వచనం, ఆ కింద వచనం అలా చదువుకొని వెళ్తే చూడండి, చదువు ఏడో వచనం చదువుతున్నాను. భక్తిహీనులు పాడై లేకపోవుదురు, నీతిమంతులు ఇల్లు నిలుచును, ఒక్కొక్క మనుషుడు తన వివేచన కొలది పొగడబడును, కూటిల చిత్తుడు తృణీకరింపబడును. ఆహారము ఎనిమిదవ వచనం, అది ఇక్కడ వరకు నేను చదవగలుగుతున్నాను. తర్వాత ఏడవ వచనం ఆల్రెడీ చదివాను. భక్తిహీనుడు లేకపోవునని పాడై, భక్తిహీనుడు పాడై లేకపోవునని ఏడవ వచనము క్లియర్గా ఉన్నది సామెతలు పన్నెండు ఏడులో. మరి పదో వచనంలో కూడా ఒక మాట చదువుకుందాం. రెండో లైన్లో, భక్తిహీనులు భక్తిహీనుల ఔషల్యము క్రూరమై క్రూర క్రూరత్వము, నేను కొంచెం చదువుకోపోయినా దేవుడు మహాకృప చదివిస్తున్నాడు, చదువుకోండి. సామెతలు పన్నెండో అధ్యాయము పదో వచనంలో భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వము, అంటే క్రూరుల కన్నా భయంకరంగా తయారవుతారు. యెషయా అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయము పదిహేడు వచనం చదువుకోండి. సాతానుగాడు ఈ లోకాన్ని అడవిగా చేశాడు, క్రూరుడిగా తయారు చేస్తున్నాడు, క్రూరుడుగా జంతువులా తయారు చేసేస్తున్నాడు. ఆ జంతువులకు ఉన్న క్రూరత్వం భక్తిహీనులకు వస్తుందంట. ఎవరైనా చనిపోతే, మన ప్రవీణ్ పగడాల గారు చనిపోతే ఎన్ని రకాలుగా మాట్లాడారు తెలుసా? ఎన్ని రకాలుగా మాట్లాడారు తెలుసా? ఒక్కొక్కరు మీ నోటికి చిక్కబడిపోయారు మీరు. సామెతలు ఆరు రెండు ప్రకారం ఒక దినం మీకు లెక్క అడుగుతాడు దేవుడు. పన్నెండో వచనం చూడండి, పన్నెండో వచనం, సామెతలు పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం. భక్తిహీనులు చెడ్డవారికి, చూడండి, భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును అపేక్షించుదురు. అంటే దోపుడు సొమ్ము అంటే మన సు ఏం పేరు, కరుణాకర్తో ఉంటాడు సుగుణాని, లలిత్ కుమార్ లలిత్ కుమార్ సారీ ఈ లలిత్ కుమార్ అన్నుడు, ఇదొకసారి వాక్యం చదివి చూడండి. భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్ము అపేక్ష అపేక్షించుదురు. ఒక అతను అడ్డంగా సంపాదిస్తున్నాడు ఏదో వ్యాపారంలో, ఆ దోపు ఆ లాభాన్ని వీళ్ళు సంపాదించుకుందామని వీడియో దొరికిపోయాడు లలిత లలిత్ కుమార్ అన్నాడు. ఆ ధనాన్ని అపేక్షిస్తారంటే ఆశ, ఒకరి సొమ్ము అక్రమంగా దొబ్బేద్దాం, ఇలాంటి ఆశలతో బ్రతుకుతున్న మీరు భక్తిహీనతతో ఉన్నారు, ఏమైపోతారో ఈ నాలుగు వీడియోలు చూడండి, మీరు మనసు మార్చుకోండి. ఫోన్ డైరెక్ట్గా మీరు ఏమన్నా డిబేట్కి రాగలరా? మిమ్మల్ని ఛాలెంజ్ చేసి పిలుస్తున్నారు కదా. విశాఖపట్నంలో అనీ జాన్సన్ గారు, అనీ జాన్సన్ గారితో ఉన్న పీటర్ పుట్టా గారు, అలాగే అనిల్ కుమార్ గారు, ఒంగోలులో ఉన్న శాంబ శివరావు గారు మిమ్మల్ని డైరెక్టర్గా పిలుస్తున్నారు కదా. మీరు అనుకున్న ప్లేస్లో వద్దు, వాళ్ళు అనుకున్న ప్లేస్లో వద్దు, రండి, మేము కూడా అక్కడికి వస్తాం, వాళ్ళ తరపున వాళ్ళ తప్ప పక్కన నుంచి ఉంటాం. బైబిల్ గ్రంథం సత్యమైనదా లేకపోతే మీ గ్రంథాలు సత్యమైందో రండి పోనీ. మీ పెద్దలను ఎంతమందిని పట్టుకొని వస్తారో. మీరు అబద్ధాన్ని పట్టుకొని వెళ్తున్నారు కనుక ఒక దినము దేవుడు తీర్పు మీకు ఉంది.
సామెతలు పన్నెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము రెండో లైను, భక్తిహీనులు కీడుతో నిండుయుందురు. అదే కీడే, కీడు చేయాలనే ఉంటారు. ఎవడు దొరుకుతాడో తెల్లారి, ఎవడు తప్పు మాట్లాడతాడో వాడి కోసం మాట్లాడదామా, ఇదే బిగ్గర అడుక్కున్న బ్యాచ్. ఇలాంటి భక్తిహీనులకి కొంతమంది సంఘాల్లో కూడా ఉన్నారు. కీడు చేయాలనే చూస్తారు. ఎదుటివారు సొమ్ము అక్రమంగా దొబ్బేద్దాం, కష్టపడి బ్రతుకుదాం అని లేదు, అన్యాయంగా దొబ్బేద్దాం. ఇరవై ఆరో వచనం, సామెతలు పన్నెండు ఇరవై ఆరు రెండో లైన్, భక్తిహీనుడు ప్రవర్తన వారిని దారి తప్పించును. ఖచ్చితంగా దారి తప్పిపోతావు, పరలోక రాజ్యం దా దారికి వెళ్ళవు. నువ్వేదో భక్తిపరుడు అనుకుంటున్నావు కదా, ఏది లోకంలో ఏదో అందరూ చెప్పిన భక్తి ఏదో వెళ్తున్నావు కదా అనుకుంటున్నావు కదా, నిన్ను దారి తప్పిస్తుంది అది. నువ్వు జీవమైన మార్గంలోకి వెళ్ళలేక అన్యాయమైన మార్గంలో దారిలోకి వెళ్ళిపోతున్నావు కనుక ఆ దారిలో ఏముంటుందో బైబిల్ గ్రంథం చెప్తుంది, నిత్యాగ్ని. సాతానుగాడు చెడగొడుతున్నాడు లోకంలో ఉన్నవాడు మిమ్మల్ని, వాడికి ఉంది నిత్యాగ్ని. మీరు కూడా శపించబడే అగ్నిలోకి వెళ్ళిపోక ముందే మీరు బ్రతుకుంటుండగా మీ యొక్క మనసులు మార్చుకొని దేవుని వైపు తిరగండి. దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. ఎలాంటి మీరు పాపులైనా దేవుడు రక్షిస్తాడు. అంతేగాని భక్తిహీనతతో ఉంటాము అంటే భక్తిహీనుడి దీపం మారిపోతుంది. సామెతలు పన్నెండు పదమూడు తొమ్మిది ప్రకారం మార్చుకోండి, బ్రతుకు మార్చుకోండి. అలాగే సామెతలు పదమూడో అధ్యాయంలో ఐదో వచనం చదువుతున్నానండి, రెండో లైన్, భక్తిహీనుడు నిందించుచు అవమానపరుచును. ఎప్పుడు వీడు నిందిస్తూ ఉంటాడు. సంఘాల్లో ఉన్నారు అలాగే, ఎప్పుడు ఎదుటివారు నిందిస్తూ. మాకు ఒక ఆవిడ ఉందండి, ఆవిడ పేరు లో లోకంలో అందరూ ఏదో పేరు పెట్టారంట, ఏదో తమలపాకు అంటారంట, తమలపాకు అంటారంట. ఆ తమలపాకు అన్న ఆవిడ చర్చికి వెళ్తుంది, బైబిల్ మళ్ళీ ఇలా మోసుకెళ్తుంది. తెల్లారు లెగిస్తే సాయంకాలంకి రెండు మూడు గొడవలు ఉండాలి. తమలపాకు ఆవిడ పేరు. ఆకు ఘోరం, కన్న కూతురుని కూడా ఇబ్బంది పెట్టేస్తుందంట. కన్న కూతురు పిల్లల్ని కూడా ఆమె కొంత డబ్బు ఉందని వాళ్ళకి ఏదో డబ్బు చూపించి తల్లిని కూడా ప్రేమించకుండా చేస్తుందంట. కన్న కూతురు మీద నిందలేస్తుందంట. రోజుకి కనీసం రెండు మూడు గొడవలతో అందరి నోట్లో పడిపోతుంది. మళ్ళీ భక్తురాలు ఆవిడ, తమలపాకు ఆవిడ పేరు.
ఇలాంటి వాళ్ళు మరి భక్తిహీనతతో ఉంటే దేవుణ్ణి చూస్తారంటారా? బ్రతుకు మార్చుకోలేరు. పంది స్వభావం వీళ్ళకి, పంది స్వభావం. బురదలో దురు చేస్తూ ఉంటారు, దురు చేసేస్తుంటారు, మళ్ళీ బయటకు వచ్చి నటిస్తూ ఉంటారు సమాధి పైన సున్నంలాగా. మళ్ళీ చర్చికి వెళ్ళిన మంచి బిలీవర్స్ వీళ్ళు. మళ్ళీ ఇలాంటి వాళ్ళు లేరా సంఘాల్లో? మగవాళ్ళు ఉన్నారు, చక్కగా ప్రతి ఆదివారం వెళ్తారు, బల తీసుకుంటారు. ప్రతి ఆదివారం సాయంకాలం వైన్ షాప్లో కూర్చొని తాగిన వాళ్ళు ఉన్నారు. సినిమాలు రిలీజ్ అయితే బెనిఫిట్ షో టికెట్ తీసుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మా కుటుంబ సభ్యుల్లో కూడా ఉన్నారు కొంతమంది. సినిమాలు చూస్తూ అబద్ధాలు ఆడుతూ ఈ లోకంలో డబ్బాషులతో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు కానీ మీ మనసు మార్చుకోకపోతే, క్రీస్తు మనసు మీకు లేకపోతే, పాపిష్టి ధనం కోసం, పాపిష్టి మనుషుల కోసం, పాపిష్టి లోకం కోసం, పరలోకం, మానవలోకం, పాతాళలోకం. మానవ లోకానికి పాతాళ లోకానికి దగ్గర సంబంధం ఉందంట. ఎందుకంటే ఆడు ఈ పాత ఈ మానవ లోకం మీద సాతానుగడు తిరిగి మానవులు పాడు చేస్తారు కనుక డైరెక్ట్గా పాతాళంలోకి వెళ్ళాలి. పరలోకానికి వెళ్ళాలి నువ్వు. నీ భక్తి భక్తిహీనతని విడిచిపెట్టి మీ సేవకుడు ఏం చెప్తున్నాడు, సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారు, మీ కుటుంబ సభ్యులు, మీ తమ్ముడే పాస్టర్, లేకపోతే మీ అన్నయ్య పాస్టర్, లేకపోతే మీ అక్కే పాస్టర్ గారు, మీ బావగారే పాస్టర్ గారు, మీ కుటుంబ సభ్యుల్లో చెప్తున్నారు మంచి మాటలు, మీరు ఎందుకు వినటం లేదు? మీ మారు మనసు రాకపోతే ఖచ్చితంగా పాతాళంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. జాగ్రత్త, బ్రతుకు మార్చుకోండి. పంది స్వభావంతో ఉండకూడదు. ఈడిది ఒక బ్రతికైనా, ఈమిది ఒక బ్రతికైనా, చిచ్చి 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 ఆ తమలపాకు ఆవిడ అలాగే అంటున్నారు అందరూ. కన్న తల్లి కన్న తండ్రి చచ్చిపోతే ఆశ పంచి పంచించుకోవాలి పంచించుకోవాలని ఆలోచనలతో ఉన్న దుర్బుద్ధితో ఉంటే నువ్వేం దేవుడు బిడ్డవి? రేపు ఉదయం నీకు పిల్లలు ఉన్నారు కదా, నీ పిల్లలు అలాగే చూస్తే అలాగే చేస్తారు. ఓబద్యా ఒకటి పదిహేను ఒకటి పదిహేను చదువుకోండి. నువ్వు చేసేది నెత్తి మీదకి వస్తుంది. నువ్వే కొలతతో కొలుస్తున్నా ఆ కొలత కొలుస్తాడు దేవుడు. దేవుడు బిడ్డవయ్యి తల్లి చనిపోవాలని, తండ్రి చనిపోవాలని, ఆస్తి పంచేసుకోవాలని ఆస్తి ఆస్తి ఉన్నావు నువ్వు. ఈ వీడియో చూస్తే నువ్వే, నీకే ఈ వీడియో చూస్తున్నావు కదా, నీకే బతుకు మార్చుకో. అంతేగాని డబ్బాస్తో ఉండి స్వతంత్రంగా స్వార్థంగా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని మా ఆవిడే నా పిల్లలే తప్ప ఇంకేమీ లేదు, నేను బతికేస్తున్నాను పర్వాలేదు. మళ్ళీ ఎంతోమందికి డబ్బులు బాకీలు ఎవరో ఉసురు తగలదాలది. ఈరోజు నేను మీకు ఒక మాట చెప్తున్నాను. నేను నేను ఒక బ్రదర్కి ఇరవై వేలు తీసుకున్నాను ఎప్పుడో అన్యుడిగా ఉండేటప్పుడు. మూడు వేలు ఎంతో ఇచ్చి మూడు వేలు ఎంతో ఇచ్చాను నేను, నాకు తెలుసు. ఇంకా పదిహేడు వేలు ఇవ్వాలి. ఆ బ్రదర్ కనిపిస్తే ఆ మూడు వేలు కూడా కలిపేసి ఇచ్చేద్దామని చూస్తున్నాను. అలాగే చిన్న చిన్నది చిన్న చిన్న అప్పులు ఉన్నాయి అన్యుడిగా ఉండేటప్పుడు. నేను ఇప్పుడు పేదవాడిగా ఉన్నానయ్యా, నన్ను ఖచ్చితంగా దేవుడు కరుణిస్తాడు, నాకు ఇస్తాడు. వారిని పిలిచి ఇచ్చేస్తాను, వీడియోలు కూడా తీస్తాను, మీకు వీడియో ముఖంగా నేను ఇస్తాను. ఇదిగో కనుక అప్పుడు నేను రుణం ఉండకూడదు ఈ భూమి మీద. ఎవరన్నా అప్పులతో ఉన్నారా, అప్పులు తీసుకుని ఉన్నారా, వాళ్ళకి ఇచ్చేయండి. మీరు డబ్బులున్న ఇవ్వట్లే కదా, అయితే మీరు ఖచ్చితంగా దేవుడికి లెక్క చెప్పాలి. నా భార్య కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కొంతమంది, అవతల వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవడమే కానీ అప్పు ఇవ్వరు. భక్తిహీనతతో నువ్వెవరైనా సరే, నా బంధువైనా సరే, నా భార్య బంధువైనా సరే, దేవుణ్ణి నమ్మి బాప్టిజం తీసుకున్నా నువ్వైనా సరే, హిందూ ముస్లిం కృష్ణ బ్రతుకుతున్న ఎవరైనా సరే, అన్యాయమైన నువ్వు కానీ చేస్తే అన్యాయస్తులు పరలోక రాజ్యము పోలేరని మొదటి కొరింథీయుల ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనం చెప్తుంది. అన్యాయస్తులు పరలోకానికి వెళ్ళరు. అన్యాయంగా వడ్డీ వ్యాపారం చేసుకున్న వాళ్ళు నాశనం అయిపోతారని బైబిల్ గ్రంథం చెప్తుంది. సామెతలు పద్నాలుగు పదకొండు చదువుదాం చూడండి. ముందుగా సామెతలు పదమూడో అధ్యాయము ఐదో వచనం చదివాను కదా, పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చదువుతున్నాను. సామెతలు పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, అంటే మాయమైపోతాం అన్నత, అక్కడ ఉండదంట. ఇప్పుడు సోషల్ మీడియాలు చూసారు కదా, కొట్టుకెళ్ళిపోతున్నాయి గృహాలు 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 కుటుంబాలు. భక్తిహీనతతో బ్రతకంటుంటే మరి రాదా మా ఇంటి మీదకి ఉగ్రత రాదా? ముందు చదివించాను కదా, నీతిమంతుడు గృహం ఆశీర్వదించబడుతుంది, భక్తిహీనుడు గృహం మీదకి శాపం వస్తుంది. సామెతలు మూడు ముప్పై మూడు ప్రకారం క్లియర్గా ఉంది. సామెతలు పద్నాలుగు పదకొండు క్లియర్గా ఉంది. భక్తిహీనుడి ఇల్లు నిర్మూలమైపోతుంది, నీ ఇల్లు నిర్మూలం అక్కడ ఉండదంట. అయితే అప్పుల పాలయ్యి అమ్మేసుకోవడమో, లేదా భూకంపం వచ్చి దిగిపోవడమో, ఘోరంగా ఉంటుంది. దేవుడు దేవుడు ఉగ్రత ఇంకోలాగా మామూలుగా ఉండదు. నిన్ను ప్రేమించినంత వరకు నువ్వు కాపాడబడతావు. నువ్వు బ్రతుకు మార్చుకో. నేను గబగబా కొన్ని మాటలు చెప్పుకెళ్ళిపోతాను.
పదిహేనో అధ్యాయం సామెతలు ఆరో వచనం చూడండి, రెండో లైన్. భక్తిహీనునికి కలుగు వచ్చబడి శ్రమ కారణము, శ్రమకు కారణము. ఖచ్చితంగా నువ్వు శ్రమ పాలవుతావని చెప్తున్నాడు దేవుడు. భక్తిహీనత చాలాసార్లు చాలా వీడియోలు పెట్టాను. భక్తుడికి శ్రమ ఉంటుంది, భక్తిహీనుడికి శ్రమ ఉంటుంది. అంటే తేడా చేసిన శ్రమ వస్తుంది. ఆ శ్రమ నిన్ను పాతాళానికి తీసుకెళ్తుంది. భక్తిహీనుడుగా మం భక్తిపరుడుగా మంచి వ్యక్తిగా ఉండి శ్రమ వచ్చిన ఆ శ్రమను, ఆ నిందలు దేవుని ఆత్మ నీ మీద ఉంటుంది, నిన్ను తప్పిస్తాడు, నరకం తప్పిస్తాడు, పరలోకాన్ని తీసుకెళ్తాడు. అదే భక్తిహీనుడిగా ఉంటే ఆ శ్రమ నిన్ను పాతాళం నెట్టేస్తుంది, నెట్టేస్తాడు, ఖచ్చితంగా నెట్టేస్తుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతావు పాతాళం. నెట్టేయడమే, డైరెక్ట్గా వెళ్ళిపోతావు పాతాళంలో. దేవుడు అవకాశం ఉన్నది కనుక ఇప్పుడే మారు మనసు పొందుకో. సామెతలు అదే ఎనిమిదో వచనం, ఐదు పదిహేను ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం కూడా చదువుతున్నాను చూడండి. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము. చూసారా? ఆ ఎనిమిదో వచనం చూస్తే భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. తొమ్మిదో వచనం చూస్తే భక్తిహీనుల మార్గం యెహోవాకు హేయము. నువ్వు ఎంత అర్పణలు ఎంత కానుకలు వేసినా వద్దంటున్నాడు దేవుడు. నీ భక్తిహీనత ఉండి నువ్వు కానుకేసే ప్రయోజనం ఏంటి? లక్ష రూపాయలకి పదివేలు నువ్వు వేసిన ప్రయోజనం ఏం లేదు. లక్ష రూపాయలు యాభై వేలు ఖర్చు పెట్టిన ప్రయోజనం లేదు. చర్చిలో భోజనాలకి కట్టల కట్టలు ఒక ఐదు కట్టల మూటలు ఇచ్చి పదివేల రూపాయలు ఇచ్చి భోజనాలు పెట్టండి సార్, నెలకు ఒకసారో ఒక సంవత్సరానికో పండగల కాట్లకి ఇచ్చి ప్రయోజనం లేదు. చర్చి నిండా ఫ్యాన్లు ఏసీ ఒకటి వేయించి ప్రయోజనం లేదు. ప్రతి ఆదివారం వాక్యం విని ప్రయోజనం లేదు. భక్తిహీన నీ హేయము, నీ భక్తిహీనత హేయము దేవుడికి. సమాధి పైన సున్నంలా ఉన్నావు నువ్వు. క్లియర్గా ఉన్నది. సామెతలు పదిహేను మూడులో దేవుడు మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాడు. పదకొండవ వచనం చూస్తే చూడండి, పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి, నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడుచున్నది కదా. మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాడు. మీ హృదయంలో పాపముంటే, భక్తిహీనత ఉంటే ఖచ్చితంగా పాతాళం కనిపిస్తుందంట ఆయనకి. అంటే నిన్ను అక్కడికి తోయడానికి సాతాను గాడిని పరలోకం నుంచి ఎలాగైతే కిందకు తోశాడో వాడికి అగ్నిగుండం ఉంది. వాడి మాట ఈ లోకంలో ఉండి నువ్వు తప్పు చేస్తే వాడితో పాటు నరకానికి వెళ్ళినందుకు తేటగా కనిపిస్తుంది దేవుడికి భక్తిహీనుడిని తోయడానికి. నువ్వు బ్రతికుండగా మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, ఆ ఆ యొక్క రోత బ్రతుకు నుండి బయటికి రా.
ఒకరిని బాధ పెట్టి నువ్వేం సుఖపడతావు? ఓ తమలపాకు ఆవిడ ఈ వీడియో చూస్తే నువ్వు కానీ ఒకరిని బాధ పెట్టి, నీ కూతురిని బాధ పెట్టి, నీ మన మన మనమల్ని మనవరాల్ని నీ కూతురు దూరం చేసి, నీ ఇష్టానుసారంగా బ్రతికి వందకు పది రూపాయలు వడ్డీ తీసుకొని ఆలీల దగ్గర కొబ్బరికాయలు కొబ్బరికాయలు దొంగతనాలు చేసి, ఓ తమలపాకులు ఆవిడ, నీకే బ్రతుకు మార్చుకో, నీ ఆత్మ నశించిపోకూడదని ఈ మాటలు చెప్తున్నాను. సామెతలు పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చూసుకున్నాక నేను ఇంకో రెండు మాటలు చదివి నేను ముగిస్తాను. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ఆ ఇరవై ఎనిమిదిలో రెండో రెండో లైన్లో చదువుతున్నాను చూడండి. భక్తిహీనులు నోరు చెడ్డ మాటలు కుమ్మరించును. ఇరవై తొమ్మిది, భక్తిహీనులు యెహోవాకు దూరస్తులు. అది భక్తిహీనులు దూరస్తులు అంటే నీ మాటకు లెక్కడిగి నరకానికి పెట్టేస్తాడు, దూరంగా పెట్టేసి తోసేస్తాడు. పరలోకానికి ఇంకా నువ్వు కా నీకు అర్హుడు కాదు. అందుకే తెలుసుకో, భక్తిహీనుడు ఇంటి మీదకి దేవుడు శాపం వస్తుంది, భక్తిపరుడు ఇంటి మీదకి ఆశీర్వాదం వస్తుందని సామెతలు మూడు ఇరవై ముప్పై మూడు చెప్తుంది. నీ బ్రతుకు మార్చుకో. కయ్యంలా శపించబడతావో, కోరాహుల పాతాళంలో దిగబడిపోతావో నీ ఇష్టం. నువ్వు బ్రతుకుంటుండగా బ్రతుకు మార్చుకొని ఈ మాటలు బట్టి విని, ఈ సేవకుడు నా కోసమే మాట్లాడాడు, దేవుడు మాట్లాడిస్తున్నాడని ఈ వీడియో నువ్వు వింటే, ఈ వాక్యం నీ హృదయంలోకి వెళితే దుష్టుడు దొంగలించకంట మోకాలేసి, అయ్యా నన్ను క్షమించు, ఈ రోజు నుండి నా బ్రతుకు మార్చుకుంటున్నాను, నా తప్పులు క్షమించు అని భార్యని సరిగ్గా చూడకపోయావు, భర్తని భర్తకు లోబడకంట భర్త మీద తిరగబడుతున్న స్వభావం ఉందో, తల్లిదండ్రులను చూడలేని మనసు ఉందేమో, అత్తమామల్ని పట్టించుకోలేని మనసు ఉందేమో, మీ పిల్లల్ని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్న భక్తిహీనత ఉందేమో, తోడబుట్టిన వారితో, అన్నదమ్ములతో, అక్కచెల్లుతో, ఇరుగు పొరుగు వారితో కూడా ఆ తమలపాకు ఆవిడలాగా అందరి మీద తర తిరగబడిపోయి ఒక గయ్యాల్లాగా ఉంటే మీ బ్రతుకులు మార్చుకొని దేవుణ్ణి అడిగి క్షమాపణ కోరుకొని దీనురాల్లా మారిపోండి. దీనుడిగా మారిపోతే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. God bless you all. ప్రతి వీడియో అందరూ చూడండి. దేవుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని కూడా, ఈ నాలుగు వీడియోలను చూసిన ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా రక్షించి కాపాడునుగాక. యావత్ భూప్రపంచం మీద ఉన్న ప్రజలందరినీ దేవుడు కాపాడునుగాక. సేవకుల్ని, సువార్థికుల్ని, సంఘబిడ్డల్ని, సాక్షులుగా బతుకుతున్న ప్రతి ఒక్కరిని తన మార్గంలో నడిపించి, ఒకవేళ భక్తిహీనత ఉంటే వారిని ఆ భక్తిహీనత నుంచి తప్పించి కాపాడునుగాక. దేవుడు రాకడికి ప్రభువా మమ్మల్ని అందరినీ సిద్ధపరచు.
మీరు రాకడ లేట్ అయితే మమ్మల్ని లేవనెత్తిన కృపలో వాడుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డలను కూడా రక్షించండి, కాపాడండి. యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. Praise the Lord.